Hi, hello, good morning. నేను ఈరోజు కొత్తపేటలో ఉండే పీవీటీ మార్కెట్కి వచ్చానండి. మగ్గం వర్క్ బ్లౌజు చేయించుకుందామని చెప్పి వచ్చాను. మీకు మంచి మంచి మగ్గం వర్క్ బ్లౌజులు చూపిస్తాను ఈరోజు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో పట్టు క్లాత్ కూడా ఫస్ట్ ఫ్లోరు ఫస్ట్ లెఫ్ట్ shop ఉంటుందండి, దానిలో తీసుకోండి, చాలా బాగుంటుంది క్లాత్.
మీటర్ 400 తీసుకుంటారు.
సో అది నేను 3 కలర్స్ తీసుకున్నాను, రెడ్, గ్రీను, రాణి పింక్ కలర్ అని. రెగ్యులర్గా కొన్ని శారీస్ మీద అవసరం పడి నేను పట్టు క్లాత్లు తీసుకున్నాను. సో ఈ షాప్ అనేది, వర్క్ షాప్ అనేది నేను చాలామందికి చెప్పానండి. మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ చాలామందికి నేను సజెస్ట్ చేశాను. చాలా బాగుంటుంది మగ్గం వర్క్ అనేది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది బయట కంపేర్ చేసుకుంటే. వర్క్ కూడా నేను 5 years అవుతుందండి, ఇంతవరకు ఇంత చెక్కు చెదరలేదు వర్క్, అంత నీట్గా ఉంటుంది ఫినిషింగు. ఇదేమో మనకి పీవీటీలో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, లిఫ్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వర్క్ చేయించుకోవాలంటే డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఒక్క షాప్ అయితే నేను పీవీటీలో చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ ఫ్లోర్లో రైట్ సైడ్ ఉంటుంది, శ్రీ పద్మావతి సిల్క్స్ అని. పట్టు శారీస్ అన్నీ మేము ఇక్కడే తీసుకుంటామండి, చాలా బాగుంటుంది. థర్డ్ ఫ్లోర్లో లిఫ్ట్ బ్యాక్ సైడ్ ఉంటుందండి కళా ఫ్యాబ్రిక్ షాప్ పేరు. వర్క్ కూడా వాళ్ళ షాప్లోనే చేయిస్తారు. ఇవన్నీ 1600 రేంజ్ డిజైన్స్ అండి, మగ్గం వర్క్స్ అన్నీ జర్దోసి జరీతో చేసినవి ఉన్నాయి. ఏవి కూడా పూసలు అవి ఊడిపోయేవి కాదండి, గట్టి వర్క్ ఉంటుంది, అస్సలు పాడవదు. జర్దోసి అంటే మీకు కొంచెం ఐడియా ఉండే ఉంటుంది, అది కొంచెం కాస్ట్లీ కూడా ఉంటుంది. జరీ వర్క్తో చేస్తారనమాట ఎంబ్రాయిడరీ. సో ఇవన్నీ 1600 రేంజ్ మగ్గం వర్క్వి. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ మాత్రం, నాకైతే బాగా నచ్చుతుంది ఇక్కడ వరకు. నేను బ్లౌజులు తీసుకున్నప్పుడు ఏవైతే ఆర్డర్ ఇచ్చానో అవి మీకు తప్పకుండా మళ్ళీ నేను ఒక వీడియో పెడతాను, అవి చూపిస్తాను వారికి ఏమేమి సెలెక్ట్ చేస్తానో. అప్పుడు నేను ఇంకా కొన్ని మీకు డిజైన్స్ అయితే తప్పకుండా మళ్ళీ చూపిస్తాను. కొన్ని ఆర్డర్లో ఉన్నాయంట, అవి ఇంకా వచ్చేటివి ఉన్నాయని చెప్పారు. సో నేను అందుకే అన్నీ చూపించలేకపోయాను. ఇదొకటి 2000 అంట అండి. ఈ వర్క్ కొంచెం హ్యాండ్స్ హెవీ ఉంటే ప్రైస్ వేరే ఉంటుంది. హ్యాండ్స్ సింపుల్గా ఒక బార్డర్ లాగా వచ్చిందనుకోండి 1500-1600లో అయిపోతుంది వర్క్. ఇది హ్యాండ్స్ కూడా ఉంది కాబట్టి ఇది 2000 అంట. సో చాలా ఉంటాయండి, వాళ్ళకి రోజుకి ఎన్నో ఆర్డర్స్ వస్తాయి. షాప్లో చూసారా, ఇవన్నీ ఆర్డర్ పైన పెట్టినవే ఉన్నాయి, అన్నీ మగ్గం వేసి పెట్టారు. చాలామంది రోజుకి ఇస్తూ వెళ్తూ ఉంటారండి ఇక్కడ. సో ఇవన్నీ ఆర్డర్ పైన వేసినవే ఉన్నాయి, నేను మీకు చూపిస్తున్నా, అలా చూసేయండి. ఇది 2000 అంట. అన్నీ జరీ వర్కే ఉన్నాయి చూసారా. ఆ ఫ్లవర్స్ ఇప్పుడు రోజ్ ఫ్లవర్స్ డిజైన్స్ కూడా బాగా వస్తుంది ఫ్యాషన్. వీళ్ళు బ్రైడల్ వర్క్ కూడా చాలా రీజనబుల్ రేట్లో చేస్తారు, అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వాటి ప్రైస్తో సహా నేను మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో ఇవి బ్రైడల్ వర్క్ అని కాదు, మనం కూడా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి వర్క్, ఎంత ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉంది.
ఈ వరకు ఇంత ఫినిషింగ్తో బయట కొంచెం ఎక్కువే ఉంటుంది రేట్ అని నేను అనుకుంటున్నా అండి. సో ఇదైతే 4800 అని చెప్పారు. మనం కొంచెం బార్గింగ్ చేయొచ్చు, ఒక 200-300 తగ్గించవచ్చులేండి అటు ఇటు. మేమైతే రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి మాకు అంకుల్ తగ్గిస్తాడు తప్పకుండా. సో ఇది 4800. నెక్స్ట్ వన్ వచ్చేసి 5000 అంటండి. ఇది కట్ వర్క్ వచ్చింది చూడండి హ్యాండ్స్కి, నెక్కి. అండ్ దీనికి మనకు డోరీ కూడా ఎక్స్ట్రా, డోరీ కూడా వర్క్ చేసి ఇస్తారు పక్కన. అవి కూడా మనం వేయించుకుంటే 200 ఎక్స్ట్రా అంట. లేకపోతే ఇది 4800 ఉండేది. పీవీటీలో ఇంకా నేను రెగ్యులర్గా వెళ్ళే షాప్ అంటే దివ్య డ్రెస్సెస్ షాప్ అని ఉంది. డ్రెస్సెస్ బాగుంటాయి, అందులో సెట్స్, చున్నీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది కానీ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మేము రెగ్యులర్గా డ్రెస్సెస్ సెట్స్ అవి అక్కడే తీసుకుంటాము. దాని పక్కన శారీ షాప్ కూడా ఉంది, ఫ్యాన్సీ శారీస్. పేరు గుర్తు రావట్లేదు కానీ ఫ్యాన్సీ ఏమైనా బనారస్ అయినా పట్టు శారీస్ అయినా అందులో కూడా చాలా బాగుంటాయండి. నేను రెగ్యులర్గా శారీస్ తీసుకునే షాప్స్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి కానీ పేర్లు గుర్తు రావట్లేదు. బట్ పీవీటీలో ఆల్మోస్ట్ అన్ని షాప్స్లో శారీస్ బాగుంటాయి, కానీ నేను రెగ్యులర్గా వెళ్ళే షాప్స్కి ఎక్కువ వెళ్తాను. ఇవి 5 ఫ్లోర్స్ ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్ వరకు నేను ఎప్పుడు వెళ్ళానండి. ఫోర్త్, ఫిఫ్త్ స్టిచ్చింగ్స్ అవి ఉంటాయి అంటారు, నేను ఎక్కువ వెళ్ళలేదు. నేను ఏ డిజైన్స్ ఆర్డర్ ఇచ్చానో నేను బ్లౌజులు తీసుకునేటప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకున్నా అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye all.